అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ప్రజలారా, వార్తల వెనకాలన్న వాస్తవాన్ని గమనించకపోతే మనం మోసపోతూ ఉంటాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాయుడి మరణాన్ని ఒక వివాదంగా మారుస్తూ ఉన్నారు. ఎవరి ఇష్టం వచ్చిన రీతిలో వారు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. రాయుడు మరణాన్ని రాజకీయంగా వాడుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒక దెబ్బకు రెండు పెట్టెలు అన్నట్టు ఒకవైపు పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ని, మరోవైపు టీడీపీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి క్యారెక్టర్కి మచ్చలు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక కీలక అంశాన్ని మనం గమనించాలి. నిజానికి ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి పవన్ కళ్యాణ్ అంటే నచ్చదు, నచ్చకపోవచ్చు కూడా, ఎందుకంటే రాజకీయ వ్యతిరేకి కాబట్టి. అలానే తమిళనాడులో డిఎంకేకి పవన్ కళ్యాణ్ నచ్చడు, నచ్చకపోవచ్చు కూడా. అక్కడ కూడా డిఎంకేకి ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రత్యర్థి. ఎన్డీఏ కూటమి తరపున ప్రచారకర్త పవన్ కళ్యాణ్. ఈ మధ్య అనేక సభలు తమిళనాడులో పెట్టి డిఎంకే ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. రేపు రాబోయే తమిళనాడు ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమి తరపున పవన్ కళ్యాణ్ ప్రచార బాధ్యతలు నిర్వహించబోతా ఉన్నారు. కాబట్టి అక్కడున్న డిఎంకే ప్రభుత్వానికి ఇక్కడున్న వైసీపీకి కామన్ శత్రువు పవన్ కళ్యాణ్. ఇప్పుడు రాయుడి హత్య కేసు డిఎంకే ప్రభుత్వం చేతుల్లో ఉంది. హత్య అనాలా మరణం కేసు. ఇప్పుడు ఇది హత్య ఆత్మహత్య అనే కోణంలో కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఎందుకంటే సహజంగా వినుత అనుచరులు రాయుడిని బంధించేసి కొట్టారు. కొట్టిన దెబ్బలు తాళలేక పారిపోయి బాత్రూంలో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది ఒక వర్షన్. మేము వదిలేసాము, వదిలేసిన తర్వాత అతను బాత్రూంలో పోయి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకుని ఉంటాడు? ఆత్మహత్యకు ప్రేరేపించిన కారణాలు ఏంటి? ఇక్కడ ఎవరికి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. రెండోది, మరి శవాన్ని మీరే దిశపై చెన్నైకి సమీపంలో ఒక నదిలో పడేశారు కదంటే, అవును, మేమే బంధించి కొట్టాం కాబట్టి, మా ఏరియాలో ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి, అంతిమంగా ఈ కేసు మాకే చుట్టుకుంటుంది కాబట్టి మేము తీసుకుపోయి చెన్నై సమీపంలో ఉన్న ఒక నదిలో పడేసాం. ఇది వినుత తరపు వాదన. ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. సరే, చంపేశారు అంటానికి ఆల్రెడీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే రాయుడు కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. తర్వాత చంపేయబట్టే ఆ శవాన్ని చెన్నై సమీపంలో నదిలో పడేసి ఉంటారు అనేది కూడా చెప్తా ఉన్నారు. అయితే ఇప్పుడు సహజంగా నేను మరొకసారి చెప్తున్నా, మొన్న కూడా ఒక వీడియోలో చెప్పా, మనం చంపేశాం, ఒక వ్యక్తిని చంపేశాం. చంపేసిన తర్వాత ఫస్ట్ చేసే పని ఏంటి? నాకు తెలియదు, నేను చంపలేదు అని నేరం నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తాం. కానీ ఆధారం దొరికింది పోలీసులకి, ఇక తప్పించుకోవడానికి స్కోప్ లేదు. మనమే చంపామన్న విషయం అర్థమైపోయింది.
అలా చేసినప్పుడు ఏం చేస్తాం? ఎందుకు చంపాల్సి వచ్చింది అనడానికి ఒక కథ అల్లుతాం, ఒక సానుభూతి మన వైపు వచ్చేటట్టు ప్రయత్నం చేసుకుంటాం. ఎందుకంటే వీళ్ళ పొలిటికల్ లైఫ్ దీంట్లో ఇమిడి ఉంది. వీళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వదిలేసి రాజకీయాల మీద ఇష్టంతో ప్యాషన్తో వచ్చారు. తనకి 5 లక్షలు, వాళ్ళ భర్త చంద్రబాబుకి 7 లక్షల శాలరీ అమెరికాలో ఆ రోజుల్లోనే. పవన్ కళ్యాణ్ మీద ఇష్టంతో, రాజకీయాల మీద ప్యాషన్తో వచ్చారు. 2019 ఎన్నికలు పోటీ చేసింది ఆవిడ. కాకపోతే డిపాజిట్ కూడా దక్కలేదు. మొన్న ఎన్నికల్లో కూటమి పొత్తుల్లో భాగంగా టికెట్ ఏమీ రాలేదు. అయితే రాకపోవటం మీద కూడా చాలా చర్చ ఉంది. అసలు తనదే టికెట్ అని కూడా ప్రచార రథాలు కూడా రెడీ చేసుకున్నారు, ఆస్తులు కూడా అమ్మేసుకున్నారు. కానీ కూటమి పొత్తులో భాగంగా టికెట్ రాలేదు. నిజానికి కూటమి పొత్తులు ఎప్పుడు ఫిక్స్ అయ్యాయండి? చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడే ఫిక్స్ అయ్యాయి. కూటమి పొత్తు ఫిక్స్ కాగానే సహజంగా ఆ టికెట్, శ్రీకాళహస్తి టికెట్ ఎవరికి వస్తాను అనుకుంటారు? 2019లో డిపాజిట్ దక్కని వ్యక్తికి వస్తా అనుకుంటారా? లేదు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు అబ్బాయి సుధీర్ రెడ్డికి వస్తా అనుకుంటారా? రాజకీయ కొద్ది గొప్ప చైతన్యం ఉన్న ఎవరికైనా అర్థమయ్యేది సుధీర్ రెడ్డికి వస్తానే. మా సుధీర్ రెడ్డికి వస్తానే ఒక అంచనా ఉన్నప్పుడు ఆమె ఎలా ప్రచార రథాలు రెడీ చేసుకుని ఉంటారు? ఆమె ఎందుకు ఆస్తులు అమ్ముకొని ఆల్రెడీ ఖర్చు పెట్టుంటారు? పొత్తులు ఎప్పుడో ఫిక్స్ అయ్యాయి కదా. సో కూటమి పార్టీ నుంచి ఒక్కళ్ళే పోటీ చేస్తారని ఒక ఐడియా తనకు కూడా ఉంటుంటుంది కదా. సో రాజకీయంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో పదవి ఇస్తారని ఆశిస్తారు తప్ప ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ నాకు ఇస్తారని వినుత గారు ఆలోచిస్తారనేది ఎవరు అనుకోరు, అనుకోలేరు కూడా. అయితే అక్కడ ఉన్న లోకల్ వాదన ఏంటంటే, ఆ టైంలో కూడా నేను చాలా ఖర్చు పెట్టాను, నాకు టికెట్ రాలేదు కాబట్టి నాకు కొంత డబ్బు ఇవ్వండి అని డిమాండ్ చేశారు అనేటువంటి చర్చ కూడా ఉంది. సరే, అది నిజమా అబద్ధమా తెలియదు, చర్చ మాత్రమే, చర్చ మాత్రమే. ఎవరు కూడా ఆఫ్ the record జరిగే చర్చలు తప్ప ఆన్ రికార్డు జరిగే చర్చలు కావు కదా ఇవి. ఇది నిజము అంటానికి. సరే, అది కూడా వదిలేయండి. సో రాయుడితో ఏదో వ్యక్తిగత విషయాల కాడ గొడవ వచ్చింది, వీడియోలు అంటున్నారు, వాటెవర్ ఏదో అంటున్నారు. అది అఫీషియల్గా పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత మనం కూడా మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ ఆత్మహత్య అయినా హత్య అయినా దాని వెనకాల వీళ్ళు కొట్టిన దెబ్బలు, వీళ్ళు భయపెట్టిన తీరు ఉంది అనేది వాస్తవం. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన ఉదాహరణ, ఒక కథ అల్లుతాం మరణం నుంచి తప్పించుకోవడం అంటే ఎందుకు చంపామో చెప్పడానికి, సానుభూతిని పొందటానికి, పొలిటికల్ లైఫ్కి ఇది కాకుండా ఉండటానికి, మళ్ళీ సమాజం చెడుగా చూడకుండా ఉండటానికి. ఇప్పుడు ఆ కథని ఏం అల్లుతుందో లేదో, ఏం అనుచరులు అల్లుతున్నారో లేదో, కానీ వీళ్ళకంటే ఎక్కువ వైసీపీ అల్లుతుంది. ఏం ఆల్రెడీ జరిగిన విషయాన్ని పవన్ కళ్యాణ్ దాకా తీసుకెళ్ళింది, పార్టీ పెద్దల దాకా తీసుకెళ్ళింది. సుధీర్ రెడ్డి అని అక్కడ లోకల్ ఎమ్మెల్యే, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే, వీళ్ళ పిఏ కమ్ డ్రైవర్గా ఉన్నటువంటి రాయుడిని ట్రాప్ చేసి వీడియోలు తీపిచ్చేసి ఆ వీడియోలను తన దగ్గర పెట్టుకొని వినుత గారి పొలిటికల్ లైఫ్ కిల్ చేయాలనుకున్నాడు.
అందుకనే కేసు కూడా పెడదాం అనుకుంది, కానీ పార్టీ వద్దంది, సెటిల్ చేస్తూ ఉంది, మాట్లాడుతూ ఉంది, కానీ పార్టీ మాట్లాడలేదు. కానీ ఇతను బ్లాక్మెయిలింగ్ పెరిగింది, అందుకనే కొట్టాము, చంపేశాం అన్న కాడికి విషయాన్ని తీసుకెళ్తూ ఉన్నారు. అంటే ఇక్కడ సుధీర్ రెడ్డిని అలానే పవన్ కళ్యాణ్ ఇద్దరిని టార్గెట్ చేసి చేస్తున్నారు. కానీ ఒక లాజిక్ ఆలోచించండి, ఒక లాజిక్ ఆలోచించండి. ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయాయి, సుధీర్ రెడ్డి గెలిచాడు, సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే. ఇప్పుడు వినుత గారు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఏమైనా స్కోప్ ఉందా? ఎన్నికలు ఉన్నాయా? ఇప్పట్లో ఎన్నికలు ఉన్నాయా? 2029 దాకా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు లేవు, అవునా కాదా? ఇప్పుడు సుధీర్ రెడ్డికి ఏమైనా రాజకీయ ప్రత్యర్థిగా వినుత గారు ఉన్నారా? నిజానికి వినుత గారికి జనసేనలోనే చాలామందికి పడదు. జనసేనలో రెండు వర్గాలు, అది శ్రీకాళహస్తి లోకల్ ప్రజలకు తెలుసు. దయచేసి లోకల్ ప్రజలు దీని మీద స్పందించాలి. చిత్తూరు జిల్లా ప్రజలు, శ్రీకాళహస్తి ప్రజలు, మీ మౌనం ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడానికి ఉపయోగపడుతుంది. మీ మౌనం ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడానికి ఉపయోగపడుతుంది. ఏదో నాలాంటి వాడు గొంతేసుకొని కొద్ది గట్టిగా మాట్లాడి కొద్దిగా ఒక కుట్రని భగ్నం చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు మొండిగా గట్టిగా. కానీ అక్కడ లోకల్ ప్రజలు కొంత జ్ఞానంతో, విజ్ఞానంతో, చైతన్యంతో స్పందిస్తే మనందరం కూడా కలిసికట్టుగా ఒక అబద్ధాన్ని భగ్నం చేయొచ్చు. ఎందుకు అంటే దీని ద్వారా వైసీపీ ఆలోచిస్తుంది ఏంటంటే సుధీర్ రెడ్డి క్యారెక్టర్ని ఎలా చేయొచ్చు, పవన్ కళ్యాణ్ని తప్పు పట్టొచ్చు, తర్వాత జనసేన నాయకుల మీద, కార్యకర్తల మీద, ఇన్ఛార్జీల మీద టీడీపీ నాయకత్వం కుట్రలు చేస్తుంది అనే దాన్ని ఒకదాన్ని ప్రొజెక్ట్ చేయొచ్చు, జనసేనకి టీడీపీకి గ్యాప్ తీసుకురావచ్చు. ఇది రాజకీయంగా వైసీపీకి లాభం. అందుకని రాయుడి మీద ఏమాత్రం ప్రేమ లేని వైసీపీ రాయుడు మరణాన్ని మాత్రం తమకు అనువైన రీతిలో వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు రాయుడు ఇతని పేరు కాదు, ఇతని పేరు శ్రీనివాస్. కాటం రాయుడు సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా ప్రభావంతో తన పేరులో రాయుడును చేర్చుకున్నాడు, తన పేరును రాయుడిగా మార్చుకున్నాడు. వీళ్ళ దగ్గర డ్రైవర్గా చేరటానికి ఉన్న కారణం, చదువుకున్న ఈ కుర్రవాడు వీళ్ళ దగ్గర డ్రైవర్గా చేరితే ఏమో జనసేన ఇన్ఛార్జిగా ఉన్నారు, ఈమె దగ్గర జాయిన్ అయితే నేను పవన్ కళ్యాణ్ చాలా దగ్గర నుంచి చూడొచ్చు, అవసరమైతే ఫోటో దిగొచ్చు అని పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానంతో వీళ్ళ డ్రైవర్గా చేరాడు. మనకు అంతున్న సమాచారం మరి నిజమా అబద్ధమా, వీళ్ళు చనిపోయినటువంటి ఇతనని చెప్పాలి, వీళ్ళు కుటుంబ సభ్యులని చెప్పాలి. కానీ 5,000కే ఇతను మొదట్లో జాబ్ జాయిన్ అయ్యాడు. 5,000కి ఇవాళ ఎవరండి డ్రైవరు? వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం 2019 నుంచి ఉన్నాడు. మనకు అంతున్న సమాచారం అంతకన్నా ముందు నుంచే వీళ్ళ దగ్గర డ్రైవర్ కమ్ పిఏ కమ్ వంట మనిషి, ఇంటి మనిషి అన్నిటిగా ఉన్నాడు. 5,000కి జాయిన్ అయ్యాడు. ఇప్పుడు 9,000 ఇస్తున్నారట. 9,000కి ఎవరండి ఇన్ని పనులు చేసేది? సోషల్ మీడియా చూస్తాడు, వంట మనిషిగా ఉంటాడు, ఇంట్లో మనిషిగా ఉంటాడు, పిఏగా చేస్తాడు, డ్రైవర్గా చేస్తాడు. ఇలాంటి నమ్మకంగా ఉన్న మనిషి ఏదో చేశాడు, ఏదో చేశాడు అంటే పూర్తిగా చనిపోయినోడు తన తరపు వాదన వినిపించుకోలేడు కాబట్టి రాయుడిని బ్యాడ్ చేస్తూ, రాయుడు వెనకాల ఒక కథని క్రియేట్ చేస్తూ ఏదో ఒకటి క్రియేట్ చేస్తే మొత్తంగా అదే జనాల్లోకి పంపిస్తే నేను సేవ్ అవుతాను అనేది తన వర్షన్ కావచ్చు, నాకు రాజకీయంగా లబ్ధి జరిగిద్ది అనేది వైసీపీ వర్షన్ కావచ్చు. ఇప్పుడు రాయుడు వచ్చి చెప్పుకోలేడుగా. రాయుడు వచ్చి జరిగిన విషయాన్ని నాకు పలానోళ్ళు డబ్బులు ఇచ్చారండి, డబ్బులు తీసుకొని వీడియోలు తీశానండి అని తనకు తాను చెప్పుకోలేడుగా. ఒక విషయం ఒకవేళ తప్పు అంటూ ఉంటే అది రాయుడు దగ్గర ఉంటుంది, వినుత గారి దగ్గర ఉంటుంది, తప్పు ఇద్దరి దగ్గర ఉంటుంది. అది ఏదైనా కావచ్చు, ఏ వీడియోలైనా కావచ్చు. నేను ఆ వీడియో లోతుల్లోకి వెళ్ళి చూడాలని అనుకోవట్లేదు. కేవలం వ్యక్తిగత వ్యవహారాల్లో వచ్చిన ఇబ్బందుల కారణంగా చంపేసేదాకా వ్యవహారం పోయి ఉండొచ్చు. చంపేసేదాకా వ్యవహారం పోయింది అంటేనే ఏదో పెద్ద ఇష్యూ జరిగింది, పెద్ద రచ్చ జరిగింది. ఇక ఇది అనుకోకుండా ఇమీడియట్గా జరిగిందని నేను అనుకోవట్లేదు, ప్లాన్డ్గా జరిగింది. ఎందుకు అంటే జూన్ 15వ తారీఖు, ఇప్పుడు మనం జూలైలో ఉన్నాం, జూన్ 15వ తారీఖు ఒక లెటర్ బయటకు వచ్చింది. అంటే ఈ మధ్యన బయటకు వచ్చింది, ఆ రోజు రాసినట్టు. వినుత గారు, రాయుడు కుటుంబ సభ్యులు ఇద్దరూ సంతకాలు చేస్తూ, రాయుడు కూడా సంతకం ఉంది, వినుత గారు, వాళ్ళంతా కలిసి రాసుకున్న ఒక లెటర్ ఏంటంటే, ఇతను ఎమ్మెల్యే ట్రాప్లో పడి ఏదో వీడియోలు తీశాడు, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు, ఈ నమ్మక ద్రోహం చేశాడు, మమ్మల్ని చంపాలని చూశాడు. ఇది ఈ పాయింట్ కాడ ఒక్కసారి ఆగండి, ఒక్కసారి లాజిక్గా ఆలోచించండి. ఇతను వెహికల్ డ్రైవర్గా చంపాలని చూశాడంట, కారు తోలుతూ యాక్సిడెంట్ చేసి చంపాలని చూశాడంట. ఆ లెటర్ ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. అది ఒకవేళ ఇతనే కారు డ్రైవర్గా ఉండి యాక్సిడెంట్ చేసి చంపాలని చూస్తే ఇతను కూడా చచ్చిపోతాడుగా, ఇతను కూడా చనిపోతాడుగా. ఒకవేళ ఇతను చనిపోతే వాళ్ళని చంపేస్తే ఇక ఎవరు డబ్బులు తీసుకుంటారు ఇతని తరపున? మరి డబ్బులకు ఆశపడి చంపాలని చూస్తే ఇతను లేకుండా చంపాలని చూస్తాడు, యాక్సిడెంట్ చేసి ఇతను చనిపోతే చంపాలని చూస్తాడా? ఒక డ్రైవరు యాక్సిడెంట్ చేస్తే ఫస్ట్ చనిపోయేది డ్రైవరే, తర్వాతే వెనకాలన్న ప్యాసింజర్ దాకా మరణం వస్తుంది. ఈ లాజిక్ ఎవరికి తెలవట్లేదా? కాకపోతే తెలిసినా మాట్లాడకూడదు మనకెందుకు అనుకుంటున్నారా? ఇంకొక మాట కూడా చాలా క్లియర్గా, అంటే ముందే ఎమ్మెల్యే కిరికిచ్చేస్తే ఆ రోజు మరి రాయుడు ఎందుకు సంతకం పెట్టుండాడు అనేది అనుకోవచ్చు. అప్పుడు రాయుడికి ఆప్షన్ లేకపోయి ఉండొచ్చు. వాళ్ళ సిస్టర్ చెప్తా ఉంది, ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తూ ఉంది, నేను మా అన్నని కాలు ఇరిగిందని చూడటానికి వెళ్తే రాయుడు పక్కన ఇటు పక్క ఒక అనుచరుడు, వినుత గారు అనుచరుడు, ఇటు పక్క ఇంకొక అనుచరుడు కూర్చొని ఉన్నారు. రాయుడిని ఓపెన్గా మాట్లాడనివ్వలేదు, సొంతంగా వదలలేదు. ఏ కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఎందుకు వదలు ఉండరు? వాళ్ళ సిస్టర్ చెప్తున్న దాని ప్రకారం నేను అడుగుతున్నాను. అంటే ఏదో జరిగింది, సంథింగ్ is happen. వాళ్ళ కుటుంబంలో ఏదో జరిగింది, రాయుడికి మధ్య ఏదో జరిగింది. ఇంకోటి కూడా అంటారు, అసలు వీళ్ళ మెయింటెనెన్స్కి వీళ్ళకి వచ్చే ఆదాయానికి సంబంధం ఏంటి? వీళ్ళు జాబ్లో చేసి వచ్చారు, వీళ్ళేమి సహజంగా వీళ్ళు మహా అంటే జాబ్ చేసింది 4-5 సంవత్సరాలు. అమెరికాలో అమెరికా ఖర్చులకి ఒక 5-6 లక్షల శాలరీ వచ్చినా, ఇద్దరు కలిపి ఒక 15 లక్షల శాలరీ వచ్చినా ఎంత సంపాదిస్తారండి? అమెరికాలో ఉండే ఖర్చులు ఎంత అండి? ఎంత సంపాదించుంటారు? ఈ రాజకీయాల్లో మెయింటెనెన్స్కి ఎంత ఖర్చు కావాలి? వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? వేరే వందల కోట్లు సంపాదించుకున్నారు, జాబ్ చేసేవాడు వందల కోట్లు సంపాదించే అవకాశం లేదు.
ఈ వీడియోలో సహజంగా ఎవరైనా ఎన్ఆర్ఐ మిత్రులు చూస్తూ ఉంటే మీకు కూడా 10 లక్షల ప్యాకేజ్ ఉంటే మీరు సంవత్సరానికి ఎంత మిగిస్తున్నారు, 10 సంవత్సరాల మీద ఎంత మిగిస్తారు, జీవితాంతం ఎంత మిగిస్తారు, దయచేసి కామెంట్ చేయండి. 100 కోట్లు సంపాదించడం సాధ్యమా కాదా అన్నది కూడా దయచేసి కామెంట్ చేయండి. అంటే 2019 ఎన్నికల ఖర్చులు అంటే సరే ఎవరో స్పాన్సర్షిప్ చేసి ఉండొచ్చు, అప్పుడు కొంత డబ్బు ఉండొచ్చు కూడా. కానీ ఇప్పటికీ పొలిటికల్ మెయింటెనెన్స్ గట్టిగానే సేవా కార్యక్రమం అదే ఇది చేస్తున్నారంటే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సరే వీళ్ళకి ఏదైనా వెనకాల ఆస్తులు ఉన్నాయేమో, లేదు వేరే ఇన్కమ్ ఏదన్నా ఉందా? ఇక్కడ కూడా ఒక కంక్లూజన్కి మనం రావాల్సిన అవసరం ఉంది. ఏదన్నా డబ్బులు సంపాదన కోసం వేరే వేరే వ్యవహారాలు జరుగుతున్నాయా? ఈ వేరే వేరే వ్యవహారాలు ఏమైనా డ్రైవర్లు తెరవటం వల్ల చంపబడ్డాయా? ఎంతసేపటికి వీడియోలు అంటే మనం వేరేగా ఆలోచించాల్సిన అవసరం లేదు. డ్రైవర్కి పిఏగా ఉన్న వ్యక్తికి చాలా విషయాలు తెలిసి ఉంటాయి. వీరు డబ్బులు సంపాదిస్తున్నారు అనుకున్నప్పుడు డబ్బు మీద అతను కూడా ఆశ పుట్టొచ్చు, నాకు కూడా పార్ట్నర్ కావాలని ఉండొచ్చు, నాకు కూడా ఎంతో కొంత ఇవ్వండి అనుకోని ఉండొచ్చు, ఏదో జరగండొచ్చు. ఇది ఒక కంక్లూజన్ అంటానికి ఏం లేదు. కానీ దీన్ని పొలిటికల్ యాంగిల్లో చిత్రీకరించి అనేక ప్రొజెక్షన్ తీసుకొస్తూ దీన్ని వివాదం చేయాలని చూస్తున్నారు. ఇది కరెక్ట్ కాదేమో అనేటువంటిది నా ఆలోచన. ఎందుకంటే ఈమెను పవన్ కళ్యాణ్ గారు ఎంత దగ్గర తీశారు అంటానికి గతంలో అనేక వీడియోలు మనకు దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఏమని ఒక మాట అంటే ఊరుకునేది లేదని పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగు, అసలు ఏమికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అక్కడ జనసేన నాయకులు అడిగిన తీరు, మొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గారి పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారానికి వస్తూ ఉంటే ఏమికి ఆహ్వానించే టీంలో ఇచ్చినటువంటి ప్రొజెక్షను, ఇవన్నీ చూసినప్పుడు పార్టీలో చాలా ఇంపార్టెన్స్ ఉంది. కాకపోతే ఈ మధ్య కాలం జరుగుతున్నటువంటి అనేక వ్యవహారాల పట్ల పార్టీ ఆమెను మందలించి ఉంది. నేను చెప్తుంది కాదు, పార్టీ అఫీషియల్గా ఇప్పుడు సస్పెండ్ చేసే లెటర్లోనే అది పెట్టారు. ఈ మధ్యకాలంలో ఆ వ్యవహార శైలి కొద్దిగా బాగాలేదు, అందుకనే పార్టీ నియమావళికి విరుద్ధంగా ఉంది కాబట్టి ఆమె సస్పెండ్ చేస్తున్నామని వాళ్ళ పార్టీ చెప్పుకుంది. కాబట్టి నాకు బాధ అనిపిస్తున్నారా ఏంది, మనం సరే ఏదన్నా ఎవరినైనా క్యారెక్టర్ చేయండి, కానీ చనిపోయిన ఒక వ్యక్తి చుట్టూ కథలాడుతూ తనకు తాను వాదనలు వినిపించుకోలేని ఈ లోకాన్ని విడిచిపోయిన ఒక మనిషి చుట్టూ అనేక కథలు అల్లుతూ ఎవరి ఇష్టం వచ్చిన ప్రొజెక్ట్ వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు తన వాదన వినిపించుకోవడానికి వినుత గారు ఉన్నారు, వినుత గారికి కొంత అనుచరులు ఉన్నారు, ఆమెకు ఒక టీం ఉంది, సోషల్ మీడియా ఉంది, ఆమెకు సపోర్ట్ చేయడానికి ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ కూడా తయారైంది, దాంట్లో రాజకీయ చలమంటలు ఎత్తుక్కోవడానికి. కానీ రాయుడు తరపున ఎవరున్నారు? రాయుడు తరపున ఎవరున్నారు? రాయుడి కుటుంబం ఒక బడుగు బలహీన వర్గ కుటుంబం, చిన్న కుటుంబం. వాళ్ళకి సోషల్ మీడియా అంటే పెద్దగా తెలియకపోవచ్చు, పెద్దగా వాళ్ళకి ఎలా దీన్ని కేసును ప్రొజెక్ట్ చేసుకోవాలో తెలియకపోవచ్చు. ఈ లోకాన్ని వదిలిపోయినటువంటి ఒక మనిషి చుట్టూ కథలు అల్లి తనను తాను సేవ్ చేసుకునేటువంటి ప్రయత్నం, తన రాజకీయ ప్రత్యర్థిగా తన కోపంగా ఉన్నటువంటి సుధీర్ రెడ్డిని ఇరికిచ్చే ప్రయత్నం ఏమన్నా కోటా వినుత గారు ఆయన వాళ్ళ అనుచరులు చేస్తున్నారా? చూడాలి రాబోయే కాలంలో ఏం తేలిద్ది అనేటువంటి. కానీ రాజకీయ కోణాలు మాత్రం నమ్మే ప్రయత్నం చేయకండి.